నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మళ్ళా ఒక టాపిక్లోకి వస్తామండి. ఈరోజు ఏ విషయం మీదంటే చిన్న పిల్లల తల్లులు ఆ పిల్లల గురించి చెప్పుకుందామండి. ఈరోజు చిన్న పిల్లలు అంటే ఒక ఐదేళ్ల లోపల పిల్లలు, ఆరేళ్ల లోపల పిల్లలు, చిన్న పిల్లలు కదండి, వాళ్ళకి ఏం తెలియదు కదా. అలాంటి వాళ్ళ గురించి చెప్పుకున్నాము. వాళ్ళు తల్లిదండ్రులు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఉండాలి అనే విషయం కూడా మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలు హైపర్ యాక్టివిటీలో ఉన్నారు. అంటే చాలా మనకి పాతకాలం లాగా కాదండి, ఎక్కడ కూర్చోబెడితే అక్కడే ఉండడం, ఎక్కడ ఎక్కడ పడుకోబెడితే అక్కడే ఉండడం, అట్లాగా ఎవరన్నా పిల్లలతో కూర్చొని వాళ్ళతోటి ఆడుకుంటా కామ్గా ఉండడం అట్లాగా లేదు. ఇప్పుడు పిల్లలు ఇట్లా పెట్టేసి మనం ఇటు తిరిగి చూసే లోపల ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయి ఉంటారు. అట్లాంటి పిల్లలు కదా ఇప్పుడు హైపర్గా ఉన్నారు. కాబట్టి మనం చాలా వాళ్ళని బాగా కనిపెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని విషయాలు చూసామండి. ఒక రెండు నెలల ముందు చూడండి, ఆ అమ్మాయి ఆ డక్ట్లు అవి ఉంటాయి కదా అపార్ట్మెంట్లకి, ఆ గోడ మీద కూర్చోబెట్టి అన్నం పెట్టేటప్పుడు ఆ బిడ్డ జారి పడిపోవడం, అమ్మాయి కావాలని ఏమన్నా బిడ్డను చంపాలని కొంచేసిందా మనకు తెలవదండి. అది కావాలని చెయ్యరు ఎవరు, తెలవని పనులు అవన్నీ. ఆ పడిపోవడము, ఇక అందరూ ఆ అమ్మాయిని అనడము, ఆ అమ్మాయి కొంచెం మెంటల్గా అప్సెట్ అవ్వడము, ఇక బిడ్డకేం కాకపోయినా కానీ అందరూ అనే మాటలకి ఆ అమ్మాయి కొంతకాలం డాక్టర్ దగ్గర మెడిసిన్ తీసుకోవడము, మళ్ళీ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, ఇలాంటివన్నీ విన్నాం. ఈ మధ్య ఒక రెండు నెలల ముందు కూడాను అట్లాగే ఒక బిడ్డ గొంతులో కాయిన్ వేసేసుకుంది. ఆ కాయిన్ వేసేసుకొని గొంతుకు అడ్డం పడిపోయి ఊపిరాడక, ఈ కార్లు, ఈ బెంగళూరు సిటీలో ట్రాఫిక్ ఒకటి, హాస్పిటల్కి పోవాలంటే తొందరగా పోవడానికి లేదు, హార్న్ ఎంత కొడుతున్నా ఎవరు జరగరు, అంబులెన్స్కే ఇవ్వట్లేదు దారి, ఇక కార్లకి ఏమిస్తారు. ఆ విధంగా గోల గోలగా జరిగి మేము ఆ హాస్పిటల్కి పోయే రోజు మేము ఆ పక్కన అరుపులు గోలలు అంటే ఏంటా అనుకున్నాం. తీరా చూస్తే అక్కడ హాస్పిటల్లో ఆ బిడ్డ పోయేటప్పటికే చనిపోయింది ఆ బిడ్డ. కానీ దీనికి ఒక ఈ కొంచెం కొంచెం ఉపాయాలు కొన్ని తెలుసుకొని ఉండాలండి పిల్లలకి, పిల్లల గురించి. ఎందుకంటే మన బిడ్డలు కదా, మనము ఆ బిడ్డలకి ఫస్ట్ ఎయిడ్ మనం చేయాలంటే చాలా భయపడుతుంటాం. కానీ ధైర్యం చేసుకొని చేయాలండి. మనం హాస్పిటల్ దూరంగా ఉన్నాము అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఆ బిడ్డని, చిన్న బిడ్డ అనుకోండి, వాళ్ళని తలకిందులుగా ఇట్లా పెట్టి ఆ తల మీద వీపు మీద తడితే ఆ గొంతులో అది పడిపోద్ది. అలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ తెలిసి పెట్టుకొని ఉండాలి. మామూలుగా మనం ఆల్రెడీ వాళ్ళ ముందు ఆ కాయిన్స్ వేయకుండా చిన్న చిన్న సీసా మూతలని అలాంటివన్నీ వేస్తాం, ఆడుకుంటారు పిల్లలు అనని. ఏయి నోట్లో వాళ్ళకి పట్టే అంత ఇవి ఏయి వాళ్ళ ముందు వదలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి మనమేను. తర్వాత నిన్న మొన్న ఒక అబ్బాయి అట్లాగే చిన్న ఒక చిన్న బిడ్డ, ఒక సంవత్సరం పూర్తయి ఉంటుంది, వాడు మూత నోట్లో పెట్టేసుకొని ఆ మూత రాక ఆ బాటిల్ మూత నోట్లో ఇరుక్కుపోయింది. ఇటు లోపలికి పోలేదు, ఇటు బయటికి రాకుండా ఉండేసరికి అట్లా వాళ్ళ అమ్మ వేలు పెట్టేసి కష్టపడి తీస్తుంది. ఈ లోపల సగం ప్రాణం ఆ తల్లికి పోయి ఉంటుంది, ఆ బిడ్డ భయపడిపోయి ఉంటాడు. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. అట్లాగే ఈ మధ్య లిఫ్ట్ ఎస్కలేటర్లో కొంతమంది ఇప్పుడు పెద్దోళ్ళు, కొంతమంది బాగా ఉన్నోళ్ళు అనుకోండి, ఖాళీగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తుంటారు అంటారు. కొంతమంది ఏమంటారు, ఖాళీగా ఉంటే నిద్రపోతాము, ఖాళీగా ఉంటే షాపింగ్ చేస్తాము. ఇట్లా షాపింగ్ అనేది కూడా ఒక హాబీ కొంతమందికి. ఎందుకంటే ఏం తోచలేదు షాపింగ్ చేసి వచ్చా అంటారు, అదొక పెద్ద గొప్పగా. అట్లాగా ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అట్లాగే తయారైపోయి ఉన్నారు షాపింగ్ అని. పోనీ షాపింగ్ పోయారు, బిడ్డను సంకన పెట్టుకొని పోయారు, వాళ్ళని జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు కాలం పిల్లల్ని నేను చెప్పాను కదా, హైపర్ యాక్టివిటీతో ఉన్నారు వాళ్ళు అనని. ఆ పిల్లల్ని మొన్న ఒక ఆమె ఒక నడిచే పిల్లవాడిని చంకన ఒక బిడ్డని తీసుకొని ఎస్కలేటర్ లెక్కుతుంటే ఆ బిడ్డ జారి వాడు వెనక్కి ఇట్లా అనుంటాడు, ఆ జారి ఆ సందును పడిపోయేసి ఇక ఈ వెనక్కి తిరిగిపోయి చూసే లోపల ఆ బిడ్డ చనిపోయాడు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు నూటికి నూరు పాళ్ళు బిడ్డల తల్లులు బిడ్డలతోటి చిన్నపిల్లలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు కాలం కాదండి. అది కాక ఇప్పుడు ఏంటంటే అప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీస్, మనం ఎక్కడికన్నా పోవాలన్నా మన పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసి పోతాము ఏమన్నా పనులు చూసుకొచ్చుకోవాలంటే. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళే పని చేసుకోవాలా, వాళ్ళే తీసుకొని పోవాలా. కాబట్టి ఒక కన్నా వాళ్ళ మీద వేసి పెట్టే ఉండాలా, కాస్త జాగ్రత్తగానే ఉండాలా. తల్లులు కావాలని బిడ్డలను చంపుకోరు కదండి. కాకపోతే వాళ్ళకి అందుబాటులో వేడి వేడిగా ఉండే పెట్టకుండా, అట్లాగే ఏదైనా సరే అట్ట కన్ను మూసి తెరిచే లోపల వాళ్ళు ఇట్లా వెళ్ళిపోతుంటారు. తలుపు తీసి పెట్టుంటాం అనుకోండి, వెంటనే బయటికి వెళ్ళిపోయి ఉంటారు. మనం అసలు క్షణం మనమన్నా ఇంకా బయటికి పోవాలంటే కాస్త టైం పట్టద్దు, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు. కానీ అదేందో పిల్లలు అంత ఫాస్ట్గా వెళ్ళిపోతారు. కాబట్టి ఇంత చిన్న పిల్లల్ని మనము ఈ ఇట్లాంటి చిన్న చిన్న కొన్ని కొన్ని తెలుసుకొని ఉండాలి వాళ్ళకి. పిల్లలు గబక్కుమని వేడి నీళ్ళు పడ్డాయి, లేకపోతే ఇంకేమన్నా కాలింది అనుకోండి, వెంటనే ఏం చేయాలంటే మీరు మనము వంట సోడా ఉంటుంది కదండి, అది ఆ వంట సోడాని ఏం చేయాలంటే ఆ కాలిన దగ్గర కాస్త తడి చేసి ఆ సోడాను పూసేస్తే వాళ్ళకి ఆ బొబ్బలు రావు, మ మచ్చలు రావు, పెద్దయ్యాక వాళ్ళకి మచ్చలు కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి టిప్స్ కొన్ని కొన్ని తెలుసుకొని ఉండాలి తల్లులు. తల్లులు కానీ వాళ్ళ పెద్దోళ్ళైనా నేర్పించి ఉండాలి వాళ్ళకి. ఇప్పుడు కాలంలో తల్లులే కాబట్టి పిల్లల్ని చాక్కుంటున్నారు. కాబట్టి అవన్నీ మీరు కొన్ని కొన్ని టిప్స్ తెలుసుకొని పుస్తకాలు చదువుకుంటారో లేకపోతే ఎవరైనా పెద్దోళ్ళు చెప్పినవి వింటారో అట్లా తెలుసుకుని జాగ్రత్తగా ఉండమని నేను ఈరోజు ఈ విషయం చెప్తున్నానండి. ఏ తల్లి కూడాను బిడ్డని నిర్లక్ష్యం చెయ్యదు. కాకపోతే మన టైం బాగాలేకపోతే ఇలాంటి పనులన్నీ జరుగుతుంటాయి కాబట్టి. మళ్ళా ఇంకొకటండి, ఇప్పుడు కొత్తగా పిల్లలు వంటలు నేర్చుకుంటున్నారు కదండి, గ్యాస్ పొయ్యిల దగ్గర జాగ్రత్తగా ఉండండి. గ్యాస్ పొయ్యిల దగ్గర కుక్కర్లు పేలిపోయినాయి వాళ్ళు ఉన్నారు. ఆ కుక్కరు గ్యాస్ సిలిండర్ పేలిపోయి మంటలు వచ్చి కిచెన్ కాలిపోయింది ఉంది. ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుని జాగ్రత్తగా ఉంటారని నేను అనుకుంటున్నాను. అట్లాగే మీ పిల్లల విషయాల్లో కూడాను మీరు జాగ్రత్తగా ఉండి కొన్ని కొన్ని టిప్స్, అంటే హాస్పిటల్కి పోకముందు మనం ఏమేం చెయ్యాలి, ఫస్ట్ ఎయిడ్లు అనేది కూడా కొన్ని తెలుసుకొని ఉండాలి. కాస్త ఇప్పుడు ఎక్కడైనా ఇక్కడ కాలింది అనుకోండి, ఆ కాలిన దగ్గర బిడ్డ కాలింది కదా, అప్పుడు వెంటనే మనము ఆ తడి చేసేసి అక్కడ కాస్త వంట సోడా పూసేసి అలా పెట్టేసామనుకోండి, వాళ్ళకి ఆ క్షణం సురుకుమన్నా కానీ వెంటనే అది బొబ్బ రాదండి. ఎంత కాలినా కూడాను అక్కడ బొబ్బ రాదు, నీటి బుడగలాగా రాదు. ఆ తర్వాత అది మానిపోయినా కూడాను అక్కడ నల్లగా మచ్చ రాదు. తర్వాత ఇట్లాగే కాయిన్స్ అయ్యి చిన్న చిన్న వస్తువులు అవి మింగేసినప్పుడు మీరు వాళ్ళని వంగబెట్టో లేకపోతే కాళ్ళు ఎత్తి ఇటు పై పై పెట్టి ఇట్లా తట్టండి. ఆ తట్టినప్పుడు ఏమవుద్దంటే నోట్లోంచి పడిపోద్ది అది. అట్లాంటివి కొన్ని చెయ్యండి. తర్వాత వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని స్పూన్లని, చిన్న చిన్న వస్తువులని, గోళీలని అవి ఇవి వాళ్ళ ముందు వేయొద్దు. ఏవైనా వేసినా ఓ పెద్ద వస్తువులు వేయండి వాళ్ళకి, వాటితో ఆడుకుంటారో ఏదో చేసుకుంటారు. అవైతే నోటికి పెట్టుకోరు కదండి. అట్లాంటివి వేయండి, బొమ్మలు వేయండి, లైట్ వెయిట్గా ఉండే వేయండి, వాటితో ఆడుకోండి. ఎన్ని చేసినా కానీ ఎంత పనిలో ఉన్నా కానీ ఒక చూపు వాళ్ళ మీద వేసి పెట్టి ఉండండి. అప్పుడు మీకు బాధ ఉండదు, వాళ్ళకి హాని జరగదు, అందరూ బాగుంటారు. కాబట్టి ఈ రోజుకైతే నేను బిడ్డ తల్లులకి నేను ఈరోజు ఈ విషయం చెప్పాలనుకొని ఈ వీడియో చేస్తున్నాను. మీరు మీకు నచ్చితే ఆచరించండి. ఈ రోజుకైతే ఉంటానండి.